విస్తరణే సిద్ధాంతం, అవసరమే భావజాలం, సైద్ధాంతిక రాద్ధాంతాలకు సడలింపు, పరిస్థితిని బట్టి అందరికీ పార్టీలో చోటు, సంఘ నేపథ్యం లేకున్నా చేరికల రూటు. ఇతర రాష్ట్రాల్లోనూ ఇదే రాజకీయం. రెండో దశ తర్వాత మారిన ప్రచార వ్యూహం, అభివృద్ధి నినాదం వినిపించాలని నిర్ణయం, కొత్త నినాదం కామ్ రుకేనా దేశ్ జుకేనా. ఇదంతా అవకాశవాదం కాక మరేంటి అని ఓ rss నేత ప్రశ్నిస్తున్నారు. ఆవేదన వ్యక్తం చేస్తున్నారు bjp తీరుపై. అది ఈశాన్య రాష్ట్రమైన త్రిపుర. 2013 అసెంబ్లీ ఎన్నికల్లో bjp అక్కడ 50 స్థానాల్లో పోటీ చేసింది. మొత్తం bjp అభ్యర్థులకు కలిపి వచ్చిన ఓట్లు 33,808. అంటే సగటున ఒక్కో అభ్యర్థికి 676 ఓట్లు పడ్డాయన్నమాట. ఐదేళ్ల తర్వాత అంటే గత ఏడాది త్రిపుర అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. అప్పటిదాకా మెరిసిన ఎరుపును కాషాయం తుడిచేసింది. త్రిపురలో bjp బంపర్ మెజారిటీతో గెలిచింది. ఎలా? ఐదేళ్లలో ఇదెలా సాధ్యమైంది? bjp ఏం మాయ చేసింది అంటే మరేం లేదు, విస్తరణే లక్ష్యంగా bjp అన్ని సిద్ధాంతాలను పక్కన పెట్టింది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గంపగుత్తగా తమ పార్టీలోకి చేర్చుకుంది. ప్రాంతీయ పార్టీ ఐపీఎఫ్టీతో పొత్తు పెట్టుకుంది. భారతీయ జనతా పార్టీ భారత రాజకీయాల్లో ఇదొక విలక్షణమైన పార్టీ. కార్యకర్తల నుంచి అధినేతల దాకా హిందూ భావజాలం, rss లేదా విశ్వ హిందూ పరిషత్ నేపథ్యం ఉన్నవారే ఉంటారు. vajpayee, అద్వానీ తదితరులంతా స్వయం సేవకులే. ఒకప్పుడు rss కార్యాలయంలో పూర్తికాల సేవలు అందించిన మోడీ ఇప్పుడు దేశానికి ప్రధాని అయ్యారు. సాధారణ భక్తి విశ్వాసాలతో సంబంధం లేకుండా బలమైన హిందుత్వ భావజాలం ఉన్నవారికే బీజేపీలో చోటు ఉంటుంది అనే సార్వత్రిక అభిప్రాయం ఉంది. అన్ని పార్టీల వారిని చేర్చుకుంటోంది. ప్రస్తుతం 12 రాష్ట్రాలకు bjp ముఖ్యమంత్రులున్నారు. వీరిలో ఒక్క మహారాష్ట్రను మినహాయిస్తే మిగిలిన అన్ని రాష్ట్రాల్లో ఇతర పార్టీల నుంచి వచ్చి చేరిన వారికి మంత్రి పదవులు దక్కాయి. మొత్తం 180 మంది మంత్రుల్లో 53 మంది వలస నాయకులే. వీరిలో అత్యధికులు బీజేపీలో చేరిన కొన్ని రోజుల్లోనే మంత్రులైపోయారు. గుజరాత్లో జవహర్ చాడ్వా బీజేపీలో చేరిన 24 గంటల్లోనే మంత్రి అయ్యారు. అరుణాచల్ ప్రదేశ్లో ముఖ్యమంత్రితో పాటు మంత్రులంతా ఇతర పార్టీలకు చెందినవారే. మణిపూర్ ముఖ్యమంత్రిని bjp అరువు తెచ్చుకుంది. వీరెవరికీ bjp సిద్ధాంతాలతో సంబంధం లేదు, rss నేపథ్యము లేదు. త్రిపుర, అసోం, మణిపూర్, అరుణాచల్ ప్రదేశ్లలో bjp ప్రభుత్వాలు ఏర్పాటు చేయగలగడానికి కారణం సిద్ధాంత భావజాలాలను పక్కన పెట్టి చేసిన రాజకీయమే. ఉత్తరప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఉన్న రీటా బహుగుణ జోషిని కూడా చేర్చుకున్నారు.